హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Vantillu VR. కొత్త ఛానల్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనమైతే ఈరోజు మేక తలకాయ కూర అనేది వండుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. పక్కా పల్లెటూరు స్టైలు. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please support me. ముందుగా అయితే మనం కూర వండుకోవడానికి ఒక బౌల్ పెట్టుకుని దాంట్లోకి కూరకు సరిపడంత నూనెను పోసుకుందాం. పోసుకున్న తర్వాత ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచి, ఒక లవంగా వేసుకొని వేయించుకుందాం. వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పుదీనా వేసుకుందాం. వేసుకొని వీటిని ఒకసారి గరిటెతోటి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత దాంట్లోకి ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మంచిగా నీట్గా కలుపుకుందాం. నూనెలోకి కలిసేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే కలిపేసుకుందాం. ఇది ఇలా మగ్గుతుంది కదా. ఇప్పుడైతే మనం ముందుగా అయితే మేక తలకాయ కూరను ఇలాగా నీట్గా వాష్ అయితే చేసుకొని మంచిగా పసుపును ఉప్పు వేసుకొని ఉడకబెట్టి రెడీగా పెట్టుకుందామండి. ఇలా పెట్టుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇవి వేగిపోయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా మేక తలకాయ, ఉడికించుకొని పెట్టుకున్న కూరను అయితే ఇందులోకి వేసుకుందామండి. వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే దీనికోసం అయితే మసాలా అనేది రెడీ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మసాలా అనేది వేసుకుందాం. ధనియాలు, షాజీరా, ఇలాచి, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, మిరియాలు, అలాగే బిర్యానీ ఆకు వేసుకొని ఇలాగా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇందాక మనం ఉడికించుకున్నాం కదా కూర, చూడండి నూనెలోకి అయితే బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన దాన్ని మరొకసారి కలిపేసుకుందామండి. కలిపేసుకొని మరొక నిమిషం పాటు ఇలా నూనెలోకి వేయించుకుందాం. మంచిగా నూనెలోకి వేయించుకున్న తర్వాత మూత తీసి మనకి ఎంత అయితే కారం కావాలో అంత కారాన్ని అయితే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కారాన్ని మొత్తం కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న మసాలా అవుతుంది కదా, దాన్ని వేసుకుందామండి. వేసుకొని మరొకసారి కలిపేసుకుందాం.
ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా అయితే వాటర్ పోసుకొని కలుపుకుందాం. ఇలా వాటర్ పోసుకొని ఒక్క నిమిషం మగ్గించుకున్న తర్వాత కారం అనేది మసాలా అనేది చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే లాస్ట్లోకి మసాలా అనేది వేసుకుందాం. వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, అందుకే కూర అనేది త్వరగా అయిపోతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా వస్తుంది, పక్కా పల్లెటూరు స్టైలు. మీరు ఒకసారి తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.